సూపర్ అండి, చాలా చక్కగా పాడారు ఇద్దరు కూడా. తర్వాత జీపీ ఆర్ట్స్ అధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ నాయుడు గారు ఇప్పుడే విచ్చేశారు మన ప్రోగ్రాంకి. ఆయనకి సభాముఖంగా స్వాగతం, సుస్వాగతం సార్. మీ పెద్ద మనసుకి ఇవే మా యొక్క నమస్సుమాంజలు. తర్వాత పాటతో మన ముందుకు వస్తున్నారు విజయశ్రీదేవి గారు, సుధాకర్ గారు. దేవుడు చేసిన మనుషులు చిత్రం నుంచి ఒక మంచి పాట, విన్నారా అలనాటి వేణుగానం అంటూ.
విన్నారా విన్నారా అలనాటి వేణుగానం మోగింది మరలా, అలనాటి వేణుగానం మోగింది మరలా, చెలరేగే మురళీ సుధలు తలపించును కృష్ణుని కథలు. విన్నారా? పుట్టింది ఎంతో గొప్ప వంశం, పెరిగింది ఏదో మరో లోకం. పుట్టింది ఎంతో గొప్ప వంశం, పెరిగింది ఏదో మరో లోకం. అడుగడుగున గండాలైన ఎదురీది బతికాడు, అడుగడుగున గండాలైన ఎదురీది బతికాడు. చిలిపి చిలిపి దొంగతనాలు చిన్ననాడే మరిగాడు.
దొంగైనా దొరైనా మనసే హరించెనులే. విన్నారా అలనాటి వేణుగానం మోగింది మరలా, అలనాటి వేణుగానం మోగింది మరలా.
ద్వేషించే కూటమిలో నా నిలచి, ప్రేమించే మనిషే కదా మనిషి. ద్వేషించే కూటమిలో నా నిలచి, ప్రేమించే మనిషే కదా మనిషి. ఆడేది నాటకమైన పరుల మేలు తలచాడు. ఆడేది నాటకమైన పరుల మేలు తలచాడు. అందరికీ ఆనందాల బృందావని నిలిపాడు.
ఆనాడు ఈనాడు మమతే తరించెనులే. విన్నారా అలనాటి వేణుగానం మోగింది మరలా, చెలరేగే మురళీ సుధలు తలపించును కృష్ణుని కథలు. విన్నారా? Thank you.
Thank you.